Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఈరోజు మీకోసం మరి మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజైతే మా రెండవ రోజు ప్రయాణం అయితే మేము మళ్ళీ ఇంటి నుండి మొదలు పెట్టేశాం. అయ్యా బాబో, ఎండలు మాత్రం మామూలుగా లేవండి. అప్పుడే ఫిబ్రవరి నెల స్టార్టింగ్లోనే ఇంత ఎండలు ఉంటే అమ్మో, ఇంకా ఎండలు ఎలా ఉంటాయని ముందే భయం వేసేస్తుంది. చూసారా, ఎండలు మాత్రం మామూలుగా లేవండి. మొదటి రోజు అయితే ద్వారకా తిరుమల వెళ్ళాము, అలాగే మధ్య ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళాము. నెక్స్ట్ డే మేమైతే మా సెవెన్ డేస్ ట్రిప్కి వెళ్తున్నాము. మా రెండో రోజు ప్రయాణం అయితే మేము మొదలు పెట్టేశామండి. ఫుల్ ట్రాఫిక్ అన్నమాట. మా విజయవాడలో అయితే గుణదల తిరునాళ్ళ జరుగుతుందండి. చూడండి, ఇక్కడ చాలా రకాలు అమ్మ అమ్మకాలు జరుగుతున్నాయి రోడ్డుకి ఇరువైపులా కూడా. అందుకని కొంచెం ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువగా ఉందండి. చెరుకు గడలు, ఇంకా తిరునాళ్ళు అమ్మేటువంటి చాలా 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 వస్తువులు చాలామంది. ఇంకా నైట్ టైం బాగుంటుందండి తిరునాళ్ళ, పగలు కదా, పగలంత లుక్ ఉండదు. నైట్ టైం లైటింగ్స్లో చాలా చాలా బాగుంటుంది తిరునాళ్ళ, గుణదల తిరునాళ్ళండి. ట్రాఫిక్ కొంచెం ఎక్కువగానే ఉంది. ఎండలు మాత్రం మామూలుగా లేవండోయ్, అప్పుడే ఎండలు స్టార్ట్ అయిపోతున్నాయి. మా రెండో రోజులో మేమైతే మా ప్రయాణం మొదలుపెట్టే ముందు మా విజయవాడ దుర్గమ్మను దర్శించుకొని మా ప్రయాణం అనేది సజావుగా సాగడానికి అమ్మవారిని దర్శించుకొని మా రెండో రోజు ప్రయాణం అనేది మేము స్టార్ట్ చేసేసామండి. మేమైతే ఇప్పుడే దుర్గమ్మ తల్లి టెంపుల్కి దగ్గరలో వచ్చి వచ్చేసాము. అది కూడా చూడండి, దుర్గమ్మ తల్లి టెంపుల్ దగ్గరలోకి మేమైతే వచ్చేసామండి. అమ్మవారిని దర్శించుకుని మా ప్రయాణంలో ఎటువంటి ఆటంకాలు జరగకుండా మా ప్రయాణం అనేది సజావుగా సాగడానికి ముందుగా అమ్మవారిని దర్శించుకున్నాము. వినాయకుడి టెంపుల్ అండి అది. మీకు కనిపించింది కదా అక్కడ గుడి, ఆ గుడి వినాయకుడి టెంపుల్ అని. ముందుగా వినాయకుడిని దర్శించుకుని తర్వాత అమ్మవారిని దర్శించుకోవాలండి. కృష్ణానది అండి, కృష్ణానది. మేమైతే చాలా చాలా దూరం వెళ్ళాలి, అందుకని అమ్మవారిని మనస్ఫూర్తిగా మాకు ప్రయాణంలో అమ్మవారు తోడుండి ఎటువంటి ఆటంకాలు జరగకుండా మా ప్రయాణం అనేది సజావుగా సాగడానికి ముందుగా అయితే విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారిని దర్శించుకున్నాము.
ఎండ మాత్రం మామూలుగా లేదండి, అప్పుడే ఎండలు పెరిగిపోతున్నాయి. ఎండాకాలం ప్రయాణం చేయడం కూడా చాలా కష్టంగా ఉంటుంది కాబట్టి మేము మా ట్రిప్ అనేది మేము ముందుగానే ప్లాన్ చేసేసుకున్నాం. ఎండాకాలం చాలా ఎండల్లో తిరగలేము కాబట్టి ఇప్పుడు కొంచెం ఫ్రీగా ఉంటుంది కాబట్టి అందుకని మా ట్రిప్ అనేది మేము ఇప్పుడే ప్రారంభించాము. మా రెండో రోజు ప్రయాణంలో జై దుర్గా మాతను దర్శించుకున్నాము. ఇక్కడ ఒక సంఘటన జరిగిందండి, మీకు చెప్తాను, లాస్ట్లో చెప్తాను. గుడికి వెళ్ళడానికి పైకి వెళ్ళే దారి అన్నమాట. ఈ గోపురం నుండి పైకి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. కాకపోతే ఏమైందంటే అక్కడ మమ్మల్ని మా ముందు కారు వరకు వెళ్ళనిచ్చారు. మేము వెళ్ళేటప్పుడే అక్కడ కార్స్ ఎక్కువైపోయినాయని వెళ్ళనివ్వలేదు. ఇంకా కింద పార్కింగ్లో పెట్టుకోమన్నారు. అప్పుడు మేము కింద పార్కింగ్లో పెట్టుకుని ఇంకా మెట్లు ఎక్కే ఓపిక లేక మేము లిఫ్ట్ లిఫ్ట్లో వెళ్ళామండి. టికెట్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది లిఫ్ట్లో వెళ్ళడానికి. లిఫ్ట్లో వెళ్ళామన్నమాట. ఇంకా మా ముందు కారు అయితే వెళ్ళిపోయింది. వాళ్ళేమో ముందు వెళ్ళిపోయారు, పైకి వెళ్ళిపోయారు. మాకేమో మేము మెట్ల నుంచి వెళ్ళాము. మరి అక్కడేమో ఫోన్లు తీసుకెళ్ళడానికి ఎలో లేదు కాబట్టి వాళ్ళకి మాకు కనెక్షన్ లేక చాలా చాలా ఇబ్బంది పడ్డాము. అయినా దర్శనం అయితే మాత్రం చాలా చాలా బాగా జరిగింది. అమ్మవారిని చాలాసేపు చూసామండి. దర్శనం చాలా చాలా బాగా జరిగింది. జనం తక్కువగా ఉండడం వల్ల దర్శనం అనేది బాగా జరుగు జరిగింది. ప్రతి గుడిలో కూడా బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవుతున్నాయంట. అన్ని గుళ్ళో కూడా డెకరేషన్స్ అన్నీ కూడా బాగా చేస్తున్నారు. ఈ కొత్త ఐటెం చూసారండి మీరు? ఇలా ఎవరైనా ప్రయాణంలో మీకు ఇలా రెడీ అయి ఉంటే మీలో కూడా ఇలాగే ఎవరికైనా వాంతులైతే మీరు కూడా డిమార్ట్కి వెళ్ళి డస్ట్బిన్ సంచులను కొనుక్కొని అలా రెండు పినీసులు పెట్టుకుని ఇరువైపులా అలా పెట్టుకోండి. అప్పుడు వాంతులు అయినప్పుడు వేరే వాళ్ళ మీద కక్కకుండా ఉండడానికి మేమైతే ఇలా ప్లాన్ చేసామండి. మీ మీలో కూడా ఎవరైనా ఇలా ఉన్నట్లయితే తప్పకుండా ఇలా మీరు ప్లాన్ చేసుకోండి. లేకపోతే పక్కన వాళ్ళు కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకని మేమైతే డస్ట్బిన్ కవర్లు అయితే కొంచెం పెద్దగా ఉంటాయి కాబట్టి ఇబ్బంది లేకుండా ఉంటుందని ఒక నాలుగు డస్ట్బిన్ కవర్ ప్యాకెట్స్ అయితే కొని తీసుకొచ్చామండి మా క్రాంతి కోసం. ఇక్కడ వాతావరణం అయితే చాలా చాలా బాగుంది కదా, ఎంత ప్రశాంతంగా అసలు సూపర్గా ఉంది క్లైమేట్ మాత్రం చాలా బాగుందండి. మేమైతే విజయవాడ దుర్గమ్మను దర్శించుకున్న తర్వాత తిరిగి మరలా మేమైతే కోటప్ప కొండకు మా ప్రయాణం అనేది కొనసాగించామండి.
మీలో ఎవరైనా కోటప్ప కొండ ఆలయాన్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. మేము కూడా వెళ్ళామని తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారా, కొండపైన ఆలయం కనిపిస్తుంది కదా, అది మనం వెళ్ళబోతున్నటువంటి త్రికోటేశ్వర స్వామి వారి ఆలయం. ఇక్కడ ప్రజలకు చాలా ప్రత్యేకమైనటువంటి ఆలయం. మహాశివరాత్రికి చాలా ఫేమస్ అండి ఈ గుడి. చాలామంది ఇక్కడ ఉన్నటువంటి చుట్టుప్రక్కల ప్రాంతాల వారు అందరూ కూడా తప్పకుండా ఈ ఆలయానికి రావడం శివరాత్రి సమయంలో ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతుందండి ఇక్కడ తిరణాల. చూడడానికి రెండు కళ్ళు సరిపోవండి, అంత అద్భుతంగా ఉంటుందండి ఆలయం మాత్రం. ఎవరైనా వెళ్ళకుండా ఉన్నట్లయితే, మీరు ఎప్పుడైనా మంచి అద్భుతమైన ఆలయాన్ని చూడాలి అనుకున్నట్లయితే తప్పకుండా కోటప్ప కొండ వెళ్ళండి. చాలా బాగుంటుందండి ఆలయం మాత్రం. అక్కడ శివలింగం కూడా చాలా ప్రత్యేకంగా ఉంటుందండి. త్రికోటేశ్వర స్వామి అండి, చాలా బాగుంటుంది. మూడు తలలు ఉన్నటువంటి శివలింగం. వెళ్ళినప్పుడు తప్పకుండా పర్టిక్యులర్గా అబ్జర్వ్ చేయండి, అప్పుడు మీకు మూడు తలల శివలింగం అనేది కనిపిస్తుంది గర్భగుడిలో. చాలా బాగుంటుందండి. ఎవరైనా వెళ్ళకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఒక్కసారి ఈ ఆలయాన్ని విజిట్ చేయండి, మీరే ఆశ్చర్యపోతారు, ఇంత అద్భుతంగా ఉందని. కొండపైన ఉంటుంది. కొండపైనకి వెళ్ళడానికి మనకి ఘాట్ రోడ్ కూడా ఉంటుంది. ఇది వన్ వే మాత్రమే. చాలా జాగ్రత్తగా వెళ్ళవలసి ఉంటుంది, ఎందుకంటే మలుపులు అనేవి ఎక్కువగా ఉన్నాయి, టర్నింగ్స్ ఎక్కువ తిప్పవలసి ఉంటుంది. అలాగే మళ్ళీ ఎదుటివారు వచ్చేది కూడా అదే రోడ్డు మార్గం కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంటుందండి తప్పకుండా. ఎందుకంటే మలుపులు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. ఘాట్ రోడ్ కావడం వల్ల వెళ్ళేటప్పుడు కొంచెం తగు జాగ్రత్తలు పాటించి వెళ్ళవలసి ఉంటుంది తప్పకుండా. మీకు ఎవరికైనా వెళ్ళాలి అనుకుంటే తప్పకుండా టెంపుల్ని విజిట్ చేయండి, చాలా బాగుంటుందండి. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను, నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి. మనం చూడాలి కానీ సృష్టిలో ఎన్ని అద్భుతాలు ఉంటాయండి. మనం మేమైతే మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఆలయం దగ్గరికి అయితే చేరిపోతున్నాము. చూసారా, మనం అక్కడక్కడ దారి మధ్యలో విగ్రహాలు కూడా కనిపిస్తున్నాయి. చాలా అద్భుతంగా ఉన్నాయండి. మనకి రోడ్డుకి చూసారా, ఇక్కడ అక్కడక్కడ విగ్రహాలు కూడా ఉన్నాయి.
అవి చూసుకుంటూ అలాగే కొండపై నుంచి కింద ఉన్న వ్యూ పాయింట్ చూసుకుంటూ వెళ్తే చాలా అద్భుతంగా ఉందండి. మనం వెళ్ళే దారి దారిలో కూడా ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణం అనేది ఇక్కడ నెలకొందండి. చూడడానికి చాలా బాగుంది చూసారా. కింద వ్యూ పాయింట్ చూసారా, కొండపై నుంచి ఎంత బాగుందో చూసారా. కొండ ఎంత ఎత్తులో ఉందో చూసారా. ఇక్కడ నుంచి చూస్తే ఎంత చిన్న చిన్న చీమల్లాగా కనిపిస్తున్నాయి చూసారా. కింద వ్యూ పాయింట్ అయితే చాలా బాగుందండి. మెల్లిమెల్లిగా మేమైతే ఆలయం దగ్గరికి వచ్చేస్తున్నాము. మీలో ఎంతమంది శివరాత్రికి కోటప్ప కొండకు వెళ్తారో కామెంట్ చేయండి. శివరాత్రికి అన్ని శివాలయాలు కూడా చాలా చాలా రద్దీగా ఉంటు ఉంటాయి. అన్ని శివాలయాలు కూడా చాలా రెనోవేషన్స్, డెకరేషన్స్ అన్నీ కూడా చేస్తున్నారు. శివరాత్రికి మనకి దగ్గరలోనే ఉంది కాబట్టి ఆలయాలన్నిటి కూడా చాలా లైటింగ్స్తో కానీ రంగులు అన్నీ కూడా బాగా వేస్తున్నారు. చాలా చాలామంది భక్తులు వస్తారు. శివరాత్రి కోటప్ప కొండకు మాత్రం చాలా ఫేమస్ అండి. ఇక్కడ ప్రభలు కూడా కడతారండి శివరాత్రికి. వంద అడుగులు ప్రభలు, కరెంటు ప్రభలు చాలా చాలా బాగా జరుగుతుంది ఇక్కడ తిరణాలు మాత్రం. ఎవరైనా వెళ్ళి వెళ్ళాలి అనుకుంటే తప్పకుండా కోటప్ప కొండ త్రికుటేశ్వర స్వామి వారి ఆలయాన్ని తప్పకుండా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. చూసారా వినాయకుడి విగ్రహం చూసారా ఎంత పెద్దగా ఉందో. ఇప్పుడైతే మనమైతే ఆలయం దగ్గరికి చేరిపోతున్నామండి. చూడండి కింద కొండపై నుంచి వ్యూ పాయింట్ అయితే అస్సలు మహా అద్భుతంగా ఉందండి. చెప్పడానికి మాటలు రావడం లేదు. మేమైతే ఇంకా కార్ పార్క్ చేసేసి పైకి వెళ్తున్నాము. పైకి కూడా కొంచెం హైట్లో ఉంటుందండి, మనం కొంచెం ఎక్కి వెళ్ళవలసి ఉంటుంది. మన హీరోయిన్ గారు చూసారా, గిరగిరా గిరగిరా తిరుగుతుంది. మన హీరోయిన్ గారు బాగా ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. శివభక్తి మొత్తం మన హీరోయిన్ గారి దగ్గరే ఉన్నట్లుంది చూసారా. ఆ పాప మాత్రం మామూలుగా ఎంజాయ్ చేయట్లేదు ట్రిప్ని, మామూలుగా కాదు. ఒక్కొక్కళ్ళు వేరే లెవెల్లో ఎంజాయ్ చేస్తున్నారండి బాబోయ్. ఇప్పుడైతే మనం టెంపుల్లోకి వెళ్ళడానికి దారి అన్నమాట. మనం ఇక్కడ మనకి ఒక శివలింగం కనిపిస్తుంది కదండి పెద్దగా. లోపల కూడా మనకి గర్భగుడిలో కూడా శివుడు, అలాగే రెండు వైపులా తలలు ఉండి మధ్యలో శివలింగం ఉంటుంది. మనం అక్కడ పర్టికులర్గా అబ్జర్వ్ చేయాలి. అబ్జర్వ్ చేస్తేనే మనకు ఆ రెండు తలలు అనేవి కనిపిస్తాయి లోపల గర్భగుడిలో, లేకపోతే కనిపించవు. ఎందుకంటే డెకరేషన్ ఉంటుంది కాబట్టి మనం పర్టికులర్గా చూడాలి, అప్పుడు మాత్రమే కనిపిస్తుంది. సేమ్ ఇలాగే ఉంటుందండి లోపల కూడా, చాలా బాగుంటుంది. ఇలా మనం ర్యాంప్ మీద నుంచి పైకి నడుచుకుంటూ వెళ్ళాలి.
మనకి గుడి లోపల ఫోన్లు ఎలా ఉండవు కదా, మనం బయట మాత్రమే వీడియోలు తీయగలుగుతాం. మనం గుడి లోపల వీడియోస్ తీయడం మనకి కూడా అంత మంచిది కాదండి. ఎందుకంటే గర్భగుడిలో ఉన్నటువంటి దేవుడిని మనం చూపించకూడదు. అందుకని నేను ఎప్పుడు కూడా ఆలయంలో వీడియోస్ ఎప్పుడు తీయనండి. మేమైతే దర్శనం కంప్లీట్ చేసేసుకున్నాము. కాసేపు ప్రశాంతంగా కూర్చుని ఆలయంలో ప్రశాంతంగా అందరం కూడా కూర్చున్నామండి. నెక్స్ట్ వెళ్ళే గుడి గురించి ఆలోచించుకొని నెక్స్ట్ డెసిషన్ తీసుకోవడానికి మా వాళ్ళందరూ కూడా ఆలోచిస్తున్నారు. నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలని కూడా అందరూ డిస్కస్ చేసుకుంటున్నారు. చూసారా, టోటల్ వ్యూ మొత్తం ఇలా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇంకా పైకి వెళ్ళవచ్చు, ఇంకా పైకి వెళ్ళడానికి కూడా దారి ఉంది. కాకపోతే అప్పటికే మాకు కొంచెం నీరసం రావడం వల్ల మేమైతే పైకి వెళ్ళలేదండి. ఇంకా పైన కూడా ఇంకా చాలా చాలా ఉన్నాయి, వెళ్ళి చూడవచ్చు, చాలా బాగుంటుంది. మీలో ఎవరైనా ఒక మంచి టెంపుల్ని విజిట్ చేయాలి అనుకుంటే తప్పకుండా వెళ్ళండి ఫ్రెండ్స్. ఎవరైనా ఇప్పుడే మా ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. మేము ఎప్పుడు వీడియోస్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. కొద్ది కొద్దిగా చీకటి పడిపోతుందండి. చీకటి పడిపోతున్నప్పుడు చూసారా వ్యూ పాయింట్ ఎంత అందంగా ఉందో ఇక్కడ. అలాగే కొంచెం కిందికి మనం కొంచెం కిందికి వస్తే ఇక్కడ అమ్మవారి ఆలయం కూడా ఉంటుందండి. కొంచెం కింద అటువైపుగా అమ్మవారి ఆలయం కూడా ఉంది. అక్కడ శివుణ్ణి దర్శించుకున్న తర్వాత అమ్మవారిని కూడా దర్శించుకోవాలండి. ఆ తర్వాత అయితే మేము అక్కడి నుంచి బయలుదేరామండి. ఇంకా నైట్ నైన్ ఓ క్లాక్ అలా అయిపోయింది అనమాట. ఇంకా అందరికీ ఆకలేసిస్తుంది. ఆకలేసిస్తుందని ఒక హోటల్ దగ్గర ఆగి మేమైతే డిన్నర్ కంప్లీట్ చేసేసుకున్నాము. అందరం కూడా డిన్నర్ కంప్లీట్ చేసేసుకొని అందరం కూడా ఇంకా నైట్ టైం అంటే మనకి ఏముండవు కదండి, రోటీస్ ఇవే ఉంటాయి. చూసారా మన వాంతులు రాజా కవర్లు కట్టుకుని తిరుగుతున్నాడు, తినడం కక్కడం అదేనండి అతని డ్యూటీ మాత్రం. ఇంకా డిన్నర్ చేసేసిన తర్వాత ఇంకా నైట్ టెన్ లెవెన్ వచ్చేసిందండి. డిన్నర్ అదంతా కంప్లీట్ అయ్యేసరికి లెవెన్ ఓ క్లాక్ అయింది. ఇంకప్పుడు మేమైతే రూమ్ సెట్ చేసుకుని ఆ రోజుకి రెస్ట్ తీసుకున్నాము. ఒక రూమ్ తీసుకొని ఫ్రెష్ అయిపోవడానికి. Thank you.